నెల్లూరులోని కందమూరులో తెలుగుదేశం నాయకులు కోటమిరెడ్డి గీర్ధారెడ్డి పర్యటించారు రైతులకు సంబంధించిన యూరియా పంపిణీ కేంద్రాన్ని పరిశీలించి పంపిణీ విధానం ఎలా జరుగుతుందో అధికారులను అడిగి తెలుసుకున్నారు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూరియా పంపిణీ జరగాలన్నారు అదేవిధంగా గ్రామంలో రోడ్డు వేస్తున్న విధానాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు రోడ్డు పనుల్లో నాణ్యత విషయంలో రాజీ పడకూడదని కోటంరెడ్డి రెడ్డి గీర్ధరెడ్డి అధికారులకు స్పష్టం చేశారు నెల్లూరుల్లోని కందమూరులో తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గీర్ధారెడ్డి పర్యటించారు రైతులకు సంబంధించిన యూరియా పంపిణీ కేంద్రాన్ని పరిశీలించి పంపిణీ విధానం ఎలా జరుగుతుందో అధికారులను అడిగి తెలుసుకున్నారు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూరియా పంపిణీ జరగాలన్నారు అదేవిధంగా గ్రామంలో రోడ్డు వేస్తున్న విధానాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు రోడ్డు పనుల్లో నాణ్యత విషయంలో రాజీ పడకూడదని కోటం రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కన్నమూరు ఉప్పుటూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని సారి పర్యవేక్షిస్తామని ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు రోడ్లు ఏదన్నా బాగా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ తెలుగుదేశం జనసేన బిజెపి కోట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఉన్న కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది ఏదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం శాసనసభ్యులు చేదరెడ్డి గారి ఆధ్వర్యంలో సజ్జాపురం రోడ్డు అదే అదేవిధంగా టి రోడ్డు దేవరపాలెం నుంచి కందమూరి దాకా రోడ్డు కానీ అదేవిధంగా కలవలిపాళెం కెనవర్తి అదేవిధంగా దొంతాలి కొదలపూర్ రోడ్డు నెల్లూరు నగరంలో ఆర్ఎన్ బి కింద ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయగలిగా ఇప్పుడు ఉమ్మడిపోటికి సంబంధించి కూడా నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ అయిపోయింది ఒక వారం పది రోజుల్లోనూ ఇప్పుడు దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు కందమూరి రోడ్డు కూడా జరుగుతూ ఉంది ఇది కూడా మాక్సిమం ట్వంటీ టూ వన్ లో ట్వంటీ డేస్ టు వన్ లో ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషం ఉంది ఎప్పుడూ లేని విధంగా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిపిటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువ నేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి అన్ని వర్గాలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడటమే ధ్యయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది దానిలో భాగంగా సంక్షేమం ఎలా జరుగుతుందో మీ అందరూ కూడా తెలుసు ఈరోజు ఏదైతే మాటించారో మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు జరుగుతూ ఉన్నాయి అర్హులైన ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు చెయ్యరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంక్షేమం కూడా అందించడానికి ఎమ్మెల్యే గారు ఆవేశించి కింద కార్యకర్త దాకా అందరం కూడా అందరం కూడా ఆ పనిలో చేస్తా ఉన్నాం ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా ముందంజలో ఉంది ఒక రోడ్లే మీరు చూస్తే అది ఆర్ఎన్బి అయినా అది పంచాయతీరాజ్ అయినా ప్రాజెక్ట్స్ అయినా అన్ని విభాగాలు కలిపి అరవై డెబ్భై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్లు టెండర్లు బిల్ చేయగలిగాం ఏదో టెండర్లు పిలిచినాము లేకుంటే వస్తుందని చెప్పి మాట కాకుండా ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేసే బాధ్యతను కూడా అధికారుల సమన్వయంతో తీసుకొని చేస్తూ ఉన్నాం ఇప్పటికీ అన్ని పూర్తయినాయి పండుమూరు కూడా అయిపోతాయి రాబోయే రోజుల్లో కూడా అతి కొద్ది రోజుల్లో ఇంకా కూడా పుట్టేపాళెం కలిసి గురించి కూడా శుభవార్త తెలియజేస్తాం ఇప్పటికీ ఆర్ఎన్బి పరిధిలో కూర్ రోడ్ నుంచి మాద్రాసు కూడూరు పోయా కలపాళెం పోయే రోడ్డు బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా టెండర్ తీసుకొచ్చింది టెండర్ పిలిచిన్నారు అదేవిధంగా కృష్ణాపట్నం రోడ్డు కూడా టెండర్ పిలిచిన్నారు పుట్టేపాళెం కలుసుకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా మాట్లాడుతున్న త్వరలో కూడా కూడా తెలియజేస్తాం మా ధ్యేయం ఒకటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి శాసనసభ్యులుగా సేధరెడ్డి గారికి అత్యంత భారీ మీడియా గెలిపించారు అది మాకు ఇంకా మరింత బాధ్యత పెంచింది నెల్లూరు రూరల్ నియోజకవర్గ సంక్షేమం క్షేమం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా డిజిల్ ఇన్ఛార్జ్ అయినా ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా జెడ్పీటీసీ అయినా పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం భవిష్యత్తులో కూడా అదేవిధంగా అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా గత వారం రోజుల నుంచి కూడా యూరియా మీద ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తున్నాం ఈరోజు కూడా దానికి సంబంధించి కూడా పర్యటించాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రధాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరు ఆశీస్సులు ఉండాలి శాసనసభ్యులు శరీర గారిని కూడా మరొకసారిపోవచ్చు